నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ఆధ్యా హాస్పిటల్లో ప్రారంభించిన ఎమ్మెల్యే చింత ప్రభాకర్, T G.I.C చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి. మా హాస్పిటల్ ప్రత్యేకత 24 గంటలు సర్వీస్లో ఉంటామని డాక్టర్ భరత్ గౌడ్ అన్నారు. డాక్టర్ రవీంద్రనాథ్, డాక్టర్ అభినవ్ రెడ్డి, డాక్టర్ భూపతి, రమ్య, డాక్టర్ నితిన్, భార్గవ్, డాక్టర్ హరీష్ రెడ్డి, డాక్టర్ మహేష్ అందుబాటులో ఉంటారని, ఎప్పుడైనా మా హాస్పిటల్ సేవలు అందుబాటులో ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది, మిత్రులు, స్నేహితులు పాల్గొన్నారు. RTI9 news, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
Right, okay.
నేను ఎమర్జెన్సీ ఫిజిషియన్. సో గత నేను 5 ఇయర్స్గా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. ప్రస్తుతం మనది సదాశివపేటలో శ్రీ ఆద్య మల్టీ స్పెషాలిటీ అని చెప్పి మనం ఆరంభోత్సవం చేస్తున్నాం ఈరోజు 30 తారీఖు శుక్రవారం. సో మన స్పెషాలిటీ ఏంటి అంటే main neuro accidents, trauma cases అని అంటారు. అంటే మనకి పేషెంట్ యాక్సిడెంట్ అయిన తర్వాత లేదా అంటే స్ట్రోక్ వచ్చిన తర్వాత మనకు ఒక విండో పీరియడ్ అని ఉంటుంది అన్నట్టు, ఒక 3 అవర్స్ లోపలనే, లేదా అంటే పేషెంట్ యాక్సిడెంట్ అయిన తర్వాత కొన్ని నిమిషాలే ఉంటాయి మనం కాపాడడానికి. సో ఆ సర్వీసెస్ ఇద్దామని చెప్పి, వెంటిలేటర్ సర్వీసెస్ ఇద్దామని చెప్పి, ఏదన్నా కానీ ఎమర్జెన్సీ సర్వీస్ ఇద్దామని చెప్పి మనం స్టార్ట్ అవుతాం. మన దగ్గర full time neuro surgery, full time general physician sir అన్నది poisoning cases, snake bite, scorpion bite, electrical sir, ఏదైనా మన ఎమర్జెన్సీ కేసెస్ సార్ కూడా అడ్మిషన్ చేసుకుంటారు. ఎగ్జాంపుల్ సీజనల్గా డెంగ్యూ కేసెస్ కానీ, సో ఇవన్నీ మనం తీసుకోవడం జరుగుతుంది. మెయిన్గా ఏంటంటే ఎమర్జెన్సీ అండ్ ట్రామా కేసెస్ అనేది న్యూరో కేసెస్.
మనం తీసుకోవడం జరుగుతుంది అన్నమాట. మన ventilator support, oxygen support, so ICU 24/7, X-ray, CT scan, so ECG, everything మన దగ్గర 24/7 అవైలబుల్ ఉంటుంది. నేను ప్రాపర్గా 24/7 ఇక్కడే ఉంటాను మన ప్రత్యేకత అది.
నేను న్యూరో సర్జరీ ఉస్మానియా చేశాను. ఈ శ్రీ ఆద్య నాకు ఎప్పటి నుంచో మా కొలీగ్ భరత్ నా జూనియర్, ఇంకా హరి నాకు తెలిసిన వాళ్ళు ఎప్పటి నుంచో నా జూనియర్స్, నాకు తెలిసిన గత 12 ఏళ్ళ నుంచి నాకు తెలిసిన వాళ్ళు. సో ఆ నేపథ్యంలో నేను ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఫుల్ టైం అంటే ఇక్కడ ఉన్న ప్రజలకు ఏ ఇబ్బందులు లేకుండా ఏం లేకుండా అన్ని సౌకర్యాలతో ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఓపెన్ చేశారు కాబట్టి ఇక్కడ ఉన్న అన్ని విభాగాల పేషెంట్స్ అంటే లైక్ తక్కువ కానీ ఎక్కువ కానీ పెట్టుకోగలిగిన వాళ్ళు పెట్టుకోలేని వాళ్ళు కూడా ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉపయోగించుకుంటూ, పైగా యాక్సిడెంట్ కేసులు ఈ హైవేలో ఎక్కడికి వచ్చినా అందరు దూరంలో సంగారెడ్డి వెళ్ళాల్సి వస్తుంది, లేదంటే హైదరాబాద్ వెళ్ళాల్సి వస్తుంది. ఆ నేపథ్యంలో ఇక్కడ ఉన్న ఈ దగ్గరలో ఉన్న కానీ ఎక్కడా లేవు న్యూరో కేర్. సో అందుకని ఇక్కడ స్పెషల్గా న్యూరో కేర్, ట్రామా అవన్నీ యాక్సిడెంట్ కేసులు వాటి యొక్క సర్జరీలు ఇక్కడ అందుబాటులో ఉండాలని చెప్పి శ్రీ ఆద్య ఒక్క మెయిన్ పెట్టాల్సిన కారణం ఈ సందర్భం కూడాను. సో ఇది ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి అందరికీ అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నాను.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను డాక్టర్ భరత్ అండి. నేను గత 8 సంవత్సరాలుగా ఎమర్జెన్సీ ఫిజిషియన్గా సంగారెడ్డిలోనే పనిచేస్తున్నాను. ఈరోజు మనం సదాశివపేటలో శ్రీ ఆద్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవం చేశాము. దీనికి గల ముఖ్య కారణం, నేను గత 8 సంవత్సరాలుగా ఇదే ఏరియా నుండి బాగా యాక్సిడెంట్ కేసెస్ చూడడం కానీ, చాలా ప్రాణాలు మనిషికి చాలా విలువైనవి, అవి కొన్ని క్షణాలలో నిమిషాలలో పోవడం అటువంటి గమనించిన నేను మన సదాశివపేటలో కూడా అందుబాటులో ఇట్లాంటి హాస్పిటల్ ఒకటి స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో వెంటిలేటర్ ఫెసిలిటీస్ కానీ, మనకి 24/7 క్రిటికల్ కేర్ డాక్టర్ ఉండేటట్టుగా, న్యూరో సర్జరీ సార్ కూడా అందుబాటులో ఉండేటట్టుగా ఈ హాస్పిటల్ యొక్క ముఖ్య ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా చింత ప్రభాకర్ సార్ గారు, మళ్ళీ నిర్మల మేడం గారు వచ్చారు. ఇంకా మన డిఎంహెచ్ఓ మేడం గారు రావాలి, IMA president doctor Kiran sir ముఖ్య అతిథులు పాల్గొన్నారు.